అ- అక్కడమ్మా అక్కడ చూయించుకోండి
నాకు ఇందాక కొంచెం యాంటీబయాటిక్ ఇచ్చారు కదా పెట్టమని
ఆ బీపీ
సూర్య సురేష్కు పెట్టమని
ఏ నాకు తెలుసు కదా ఎక్కువ ఇది ఉన్నది. ఇది యాంటీబయాటిక్ ఒకటి పెద్దోటి పొట్టదానికి రెండే ఇచ్చా
నువ్వు మంచిగా కూర్చో
మాట్లాడొద్దు సైలెంట్
సైలెంట్ కూర్చోవాలి మాకు చెప్పాలి ఇన్స్ట్రక్షన్స్ మా సజెషన్ అడుగుతున్నాం చెప్పాల్సిన బాధ్యత మీది ఇది కథ దీని మీద మీరు ఏం మాట్లాడుతున్నారు నాకు తెలియదు వాళ్ళు మన మీద ప్రదర్శన చేయాలి మన వాళ్ళ ప్రదర్శన చేస్తారు ఫస్ట్ అందుకే పడితే కానీ బాగుంటుంది
రాసుకుందిరా.
ఆ.
Thirty thirty three fevers.
ఇది ప్రజలకు మంచి ఆశాజనకంగాను విన్నారా అండి ప్రజలకు ఉపయోగకరంగా ఉన్నది
కాదా మరి నీకేం పని రేడా నువ్వు
ఎవరా
నూట డెబ్బై తొమ్మిది ఉందిగా
పొద్దు నుంచి ఈడనే ఉంటాను
ఉద్యోగం చేయలేదా కరెక్ట్ ఇప్పుడు వచ్చి నువ్వు ఇప్పుడు వస్తాను నా సమయానికి వస్తే కొంచెం స్పెషల్ క్యాంప్ పెట్టినారు దీన్ని మంచిగా రైతు జ- ప్రజలందరూ సద్వినియోగం చేసుకున్నారు వైద్య సిబ్బంది మంచిగా సహకరించిన జనాలు ప్లస్ వాళ్ళు కూడా మాకు మంచిగా సహకరిస్తున్నారు
నూట డెబ్బై తొమ్మిది ఉంది. చిచ్చాకైనా ఒకటే జ్వరాలు అనుకో
వచ్చినోడు కాదు.
వచ్చారు నువ్వు చెప్పు నువ్వు మాట్లాడలేదు అసలు ఈడ ఏ
ఏమో గొడవకున్నా. శ్రీశైలం.